చిన్న ప్రార్థనే. పొద్దున్నే మనం ఆల్రెడీ వాక్యము, ప్రార్థన, ఆరాధన ఉంటుంది. మధ్యాహ్నం చిన్న ప్రార్థన ఉంటుంది. సాయంత్రం మళ్ళీ యథావిధంగా ప్రార్థన ఉంటుందండి. మీకు ఎవరికన్నా కానీ ప్రార్థన రిక్వెస్ట్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. మీకోసం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. మరి మధ్యాహ్న సమయంలో కూడా ఎవరన్నా బిడ్డలు ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నారేమో అని మా ఆసక్తి. అందుకోసమని మేము మధ్యాహ్న సమయంలో కూడా చిన్న ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలి, ఆశీర్వదించాలి. మరి దేవుడిని స్తుతించుకున్నాము. స్తుతి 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 స్తోత్రం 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 స్తుతి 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 స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా పరమ తండ్రి నీకు స్తోత్రాలనైనా స్తోత్రాలనైనా స్తోత్రాలనైనా. అతను సింహాసనంపై ఆసీనుడైన తండ్రి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. పరమ తండ్రి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. అద్భుత కార్యాలు చేసే దేవానికి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. ఆశ్చర్య కార్యాలు చేసే తండ్రి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. ఆలోచన కర్తానికి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. సమాధానానికి అధిపతి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. జీవాధిపతి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. జీవాధికారి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన తండ్రి నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. సింహాసనాసీనుడానికి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. ఆకాశముని సింహాసనం నీకే స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. భూమిని ఆ పాదపీఠమై ఉన్న తండ్రి అయానికి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. నాయన ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా ఏ బిడ్డ అయితే నీ ప్రార్థన అవసరత కలిగి ఉన్నదో ప్రభా నాయన ఆ బిడ్డ కొరకే నాయన ఈ ప్రార్థన నాయన మీరు చేర్చండి తండ్రి నీకు స్తోత్రాలు నాయన. ఆయా తండ్రి నాయన ఈ మధ్యాహ్న సమయంలో మరొకసారి ప్రభు నీ పాసన్నిధికి వస్తున్నాం. దయగల తండ్రి కృపగల దేవానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేట దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపా కాపుదలని దేవుని ఆశీర్వాదం దయచేయండి. నీ చిత్తం జరిగించి నీ నామాన్ని మహిమపరచుకోండి. దయగల తండ్రి నీకు స్తోత్రాలు, కృపగల దేవానికి స్తోత్రాలు, పరిశుద్ధ ఆత్మ దేవుడానికి స్తోత్రాలు, ఆది అంతం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు, వాగ్దానాలు చేసిన దేవా నమ్మదగిన దేవానికి స్తోత్రాలు. నాయన ఈ మధ్యాహ్న సమయంలో నైనా పని బాటలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని, టయానికి ప్రభా నైనా బిడ్డలు తినడానికి నైనా అయా మీరే సహాయం తెచ్చండి. అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా నీకు స్తోత్రాలు. నైనా కువైట్ దేశంలో అయితే ప్రభా నైనా ఈ మధ్యాహ్న సమయంలో కూడా నైనా వాళ్ళు తినడానికి ఉండదు ప్రభా. సాయంత్రం నాలుగు వరకు వాళ్ళకు తినడానికి ఉండదు ప్రభా. నైనా కువైట్ అధికారులను కూడా మీరు మార్చండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. అయా నైనా దుష్టుని దూరపరచండి, సాతాను లయపరచండి, అంధకార శక్తులు కూల్చివేయండి, శక్తి శక్తులు లయపరచండి. పరిశుద్ధాత్మ దేవుడా పరమ తండ్రి నీకు స్తోత్రాలు నైనా. అయా ప్రతి ఒక్క బిడ్డని పేరు పెట్టిన పేరు పెట్టిన పేరు పెట్టిన మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అద్భుతాలు జరిగించే దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవ స్తోత్రాలు. అయా నిన్న నేడు నేరు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు నైనా.
నీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతి స్తోత్రాలనైనా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం డాడీ. అయ్యా నైనా నీ బిడ్డలకు ఏమైతే అవసరమై ఉన్నదో ప్రభా, అయా నీ బిడ్డల ప్రభా నైనా దీవించండి, ఆశీర్వదించండి నైనా. ప్రతి ఒక్క కీడును కొట్టివేయండి తండ్రి, ప్రతి ఒక్క సాతాను క్రియలను లయపరచండి ప్రభా, ప్రతి ఒక్క అంధకార శక్తులను లయపరచండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. నైనా ప్రభా మీరే సహాయం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు. అయా నైనా నీకు స్తోత్రాలనైనా వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి నీకు స్తోత్రాలనైనా. అయా నైనా ప్రభా నీకు స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు. పరిశుద్ధుడా సర్వశక్తివంతుడా నీకు స్తోత్రాలు, సర్వోన్నతుడా నీకు స్తోత్రాలనైనా. అయా మా భారతదేశాన్ని అంతటిని కాపాడండి ప్రభా, రక్షించండి నైనా నీకు స్తోత్రాలనైనా. అయా నైనా ప్రభా నైనా ప్రతి ఒక్క కీడును కొట్టివేయండి దేవా నీకు స్తోత్రాలనైనా. అయా ఇదిగో ప్రభా పాపంలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా నీకు స్తోత్రాలనైనా. ఆ పాపాన్ని విడిచి నాయన ప్రభా బయటికి రావడానికి సహాయం దయచేయండి ప్రభా నీకు స్తోత్రాలనైనా. అయా ప్రభా ఇదే జీవితం, ఇదే సంతోషం, ఇదే ఆనందం అనుకుంటున్నారయ్యా. విచ్చల విడిగిలా పాపంలో జీవిస్తున్న బిడ్డల్ని జ్ఞాపం చేసుకోండి ప్రభా. నైనా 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 ప్రభా నైనా సంసారుగా నైనా నైనా ప్రభా వేషని నేను సంసారిగా మారుస్తానన్నావు ప్రభా. అయా నైనా జ్ఞాపం చేసుకోండి తండ్రి నైనా నీకు స్తోత్రాలనైనా. దీవించండి, ఆశీర్వదించండి నైనా. ప్రతి ఒక్క బిడ్డ అవసరతను మీరు ఎరిగిన దేవుడు కనుక ప్రభా నైనా అయా మీరేనైనా సహాయం దయచేయండి, కృప చూపమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలండి. మరి లైవ్లో ఉంటున్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ డబుల్ టైప్ చేయండి, మరి లైక్ చేయండి. మీకేమన్నా ప్రార్థన అవసరం ఉంటే గనక కామెంట్ చేయండి ప్లీజ్. మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్తుతి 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 స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి అయ్యా, కనికరించండి నాయనా, కరుణించండి తండ్రి యేసయ్యా. నైనా ప్రభా లైవ్లో ఉంటూ ఉంటూ మీరు కామ్గా ఉంటే కుదరదండి. మీరు ఏదో ఒకటి మాట్లాడాలి, అప్పుడే దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు లైవ్లో ఉండి వింటున్నారంటే దేవుని మీద ఆసక్తి కలిగే ఉన్నారని నమ్ముచున్నాను. ప్రార్థన నాయన దేవుని మీద ఆశ ప్రేమ మీరు ఉందని నమ్ముతున్నాను. మీరు లైక్ చేసి కామెంట్ చేసి తెలియచేయండి. మీరు మాట్లాడాలండి. డబుల్ టైప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి. ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మీతో మాట్లాడుతుండగా ఏకీవించండి, ప్రార్థనలు జాయిన్ అవ్వండి, మీ కామెంట్ తెలియచేయండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు?
స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. హోరి బాబా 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 బరీ బా షబల బా షిందర రియాల బాబా బా. గ్లోరీ గ్లోరీ గ్లోరీ. హోర బాబా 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 షబల బా షిందర రియాల బాబా బాబా. గ్లోరీ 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 కరబ షబల బా షిందర రియాల బాబా బాబా. స్తోత్రం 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 స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, లైవ్లో ఉండి చూస్తున్నావు, నీ బాధ ఏంటో, నీ సమస్య ఏంటో, నీ అవసరత ఏంటో లైక్ చేయి. కామెంట్ ద్వారా నీ ప్రార్థన అవసరం ఏమైందో తెలియచేయి. ప్రియమైన బిడ్డ, నీ కొరకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కామెంట్ చేయి. మౌనంగా ఉండద్దు బిడ్డ. ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు మౌనంగా ఉండద్దు. మాతో పాటు ఏకీభించండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీ ప్రార్థన ఏంటో మాకు తెలియచేయండి. మౌనంగా ఉంటే ఎలా? అదేవిధంగా లైక్ చేసుకోండి. ఛానల్ మీరు లైక్ చేసినప్పుడు అనేక మందికి రీచ్ అవుతుంది. అనేక మందికి షేర్ చేసి మీరు కూడా ఈ ప్రార్థనలో పాలు పొందిన వారు అవుతారు. లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధురానికి స్తుతి స్తోత్రం. పరమ తండ్రి నీకు స్తుతి స్తోత్రం. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా నీ బంగారు పాదాలు పెట్టుకొని గోజారుతున్నామయ్యా. కనికరించండి, కరుణించండి. ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అవసరతను మీరు తీర్చండి ప్రభా. నాయనా మీరే కార్యం చేయండి తండ్రి. ఏ బిడ్డ ఏ అవసరత కలిగి ఉన్నదో ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, అద్భుతం జరిగించండి నాయన వాళ్ళ జీవితాలలో ప్రభా. నైనా ఈరోజు మౌనంగా ఉన్న బిడ్డల ప్రభా రేపటి దినాన్ని ప్రభా కామెంట్ ద్వారా తెలియపరచాల తండ్రి. అయా ప్రభా, దేవుడు మా జీవితంలో గొప్ప కార్యం చేశాడని వాళ్ళు సాక్షులుగా ఉండాలయ్యా. అయా కనికరించండి యేసయ్యా, కరుణించండి యేసయ్యా, నీ బిడ్డలను దీవించండి యేసయ్యా. అయా నైనా నైనా ప్రభా, మీరు సమస్తం చూస్తున్న దేవుడు తండ్రి, సర్వ సృష్టికర్తవయ్యా, నీకు వందనాలు. సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోండి. మమ్మల్ని తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. ఈ మధ్యాహ్న సమయంలో ప్రార్థన ముగించుతున్నాను.